దెందేరు గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సందర్శన కార్యక్రమంలో పాల్గొన్న మండల అధికారులు, నాయకులు. వివరాలు చూసుకుంటే, vizianagaram జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దెందేరు గ్రామంలో ఈరోజు గ్రామ సందర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్ రామానందం మరియు ఎంపీడీఓ రమణయ్య, తహసీల్దార్ నీలకంఠరావు, దెందేరు సర్పంచ్ విరోధి వెంకటరమణ, టీడీపీ సీనియర్ నాయకులు లాలా అర్జునరావు తదితర మండల అధికారులు, నాయకులు ముందుగా elementary school, Z P H high school మరియు వెటనరీ హాస్పిటల్ను సందర్శించారు. గ్రామంలో ప్రతి ఒక్క సమస్య అడిగి తెలుసుకున్నారు. హై స్కూల్ పిల్లలను కలిసి వారి యొక్క చదువు, వారి యొక్క విధి విధానాల గురించి అధ్యాపకులను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్నం భోజనం ఎలా ఉందో పిల్లలను అడిగి తెలుసుకున్నారు. దెందేరు అధ్యాపకులకు హై స్కూల్ యొక్క పరిసరాల పరిశుభ్రత, పిల్లల యొక్క విధి విధానాలు చూసి అధికారులు అభినందించారు. అనంతరం అధికారులందరినీ సమావేశపరిచి ప్రతి ఒక్క శాఖ అధికారికి దెందేరు గ్రామ పంచాయతీ ఉన్న సమస్యల కోసం వివరించి ఆ యొక్క సమస్యలు తీర్చే విధంగా ముందుకు పోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల అధికారులు మరియు ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, దెందేరు మాజీ సర్పంచ్ విరోధి శివాజీ, మాజీ ఎంపీటీసీ నక్కరాజు చిన్నరాము తదితర నాయకులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.